Hi friends, welcome back to our channel. బంగారం ప్రియులకు శుభవార్త. ఈరోజు పండుగ వేళ బంగారం ధరలు భారీగా దిగి వచ్చాయి. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా బంగారం ధరలు అయితే భారీగా తగ్గుముఖం అయితే పట్టినాయి. మరి కొనుగోలుదారులకు అయితే చాలా మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, తప్పకుండా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 980 రూపాయలు తగ్గి 1,21,480 రూపాయల వద్దకైతే చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసుకున్నట్లయితే 900 రూపాయలు పతనమై 1,11,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అటు కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా 2,000 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. మరి ఈరోజు 1,63,000 రూపాయలుగా సేల్ అవుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. బంగారం ధరలు గత కొన్ని రోజుల నుంచి అయితే తగ్గుతున్నాయి. మరి బంగారం ప్రియులకు శుభవార్త. ఓకే ఫ్రెండ్స్, బంగారం ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.